హాయ్ అండి, అందరికీ నమస్తే. మన హైదరాబాద్లోనే ఒక్క ఎకరా ధర కేవలం ముప్పై ఐదు లక్షల రూపాయలు మాత్రమే అండి. అది ఎక్కడ వస్తుందంటే శ్రీశైలం హైవేకి, శ్రీశైలం హైవే నుంచి జస్ట్ మూడు నాలుగు కిలోమీటర్ల లోపే వస్తుందండి పొలం కాడికి. ఒక ఎకరా కాస్టు కేవలం ముప్పై ఐదు లక్షలే. ఈ ఎక ఈ పొలం అనేది మొత్తం నూట పది ఎకరాలు వస్తుందండి ఒకే బిట్టు. పంతొమ్మిది మంది రైతులు వస్తున్నారండి. క్లియర్ టైటిల్తో కలిగిన ప్రాపర్టీ, క్లియర్ టైటిల్తో కలిగిన ప్రాపర్టీ అండి. పంతొమ్మిది మంది రైతులది క్లియర్ టైటిల్. ఎకరా వచ్చి కేవలం ముప్పై ఐదు లక్షలే మాత్రమే సార్. ఇది డొంక రోడ్డు, ముప్పై మూడు అడుగుల డొంక రోడ్డుకు ఉందండి. ఫుల్ రెడ్ సైడ్లో ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో కలిగిన ప్రాపర్టీ. మీకు ఎవరికైనా కావాలంటే మా నెంబర్ కాల్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం మరి ఎన్నెన్నో వీడియోలు తెస్తుంటాం sir. Thank you sir, thank you అండి. శ్రీశైలం హైవేకి.